అంబేద్కర్ కొనసీమ జిల్లా ముమ్మిడివరంలో ఘనంగా శ్రీ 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 బాలయోగీశ్వరులు ఆలయంలో శివరాత్రి మహోత్సవాలు ఘనంగా కమిటీ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఆలయ కమిటీ ప్రెసిడెంట్ డాక్టర్ ఉమా రామారావు మాట్లాడుతూ కొన్ని సంవత్సరాల క్రితం నుండి పలు విదేశాల నుంచి కొన్ని రాష్ట్రాల నుండి కూడా భక్తులు విచ్చేసి స్వామివారిని దర్శించి మొక్కుబడులు చెల్లించుకుంటారు అని తెలిపారు. సెక్రటరీ చిక్కం శ్రీను మాట్లాడుతూ స్వామివారి దేవస్థానం నుండి వచ్చే నిధులు మరియు భక్తులు ఇచ్చిన విరాళాలతో మాత్రమే ఆలయాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తున్నామన్నారు. వచ్చిన భక్తులకు అన్ని విధాల వసతులు ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు.
భక్తులు చాలా దూర ప్రాంతాల నుంచి, ముఖ్యంగా తమిళనాడు నుంచి ఎక్కువ వస్తారు. వచ్చి వారు రేపు తెల్లవారుజామున దర్శనం కోసమని వాళ్ళు ఏడాది పొడుగునా ఈ దీనికోసం నిరీక్షిస్తారు. నిరీక్షించి తెల్లవారుజామునే మేము స్వామివారి దర్శనం కోసం వాళ్ళందరూ ఎదురు చూస్తూ ఉంటారు. అట్లాగే మరి వారు ఉన్నంతకాలం ఆ రోజున దర్శనం ఇచ్చేవారు. ముఖ్యంగా ఆయన తపస్సు చేసుకున్నప్పుడు ఆటంకం కలిగిస్తున్నారని తలుపులు వేసేసుకుని తప ఆయన తపస్సు చేసుకునేవారు. మరి కొంతమంది భక్తులు వెళ్ళి, స్వామి మీరు దర్శనం అవ్వకపోతే కష్టము, భక్తులు చాలామంది నిరాశ చెందుతున్నారు అనగానే, సరే శివరాత్రి మర్నాడు నేను దర్శనం ఇస్తాను అని అట్లాగే శివరాత్రి మర్నాడు ఆయన దర్శనం ఇచ్చేవాడు. అలాగా అదే పద్ధతిని మేము కూడా ఆయన ఆయన స్వర్గస్థులైనా కూడా
భగవాన్ బాలయోగి తపోఆశ్రమం ప్రపంచంలోనే ప్రసిద్ధిగాంచినటువంటి ప్రదేశం ఇది. దీనికి మన భారతదేశంలోనే కాక మన భారతదేశంలో ముఖ్యంగా తమిళియన్స్ ప్లస్ పాండిచేరి నుంచి ఎక్కువ రావడం జరుగుతుంది. అలాగే కర్ణాటక నుంచి, ఇతర దేశాల నుంచి, ఇంగ్లాండ్ నుంచి, మన ఫ్రాన్స్ ప్లస్ రష్యా నుంచి కూడా, జపాన్ నుంచి కూడా ప్రతి సంవత్సరం టూ ఇయర్స్కి ఒకసారి వచ్చి మెడిటేషన్ చేసుకుని వాళ్ళు వెళ్తున్నారు. గత పద్దెనిమిది సంవత్సరాల నుంచి బ్యాచ్ వస్తూ ఉంటుంది ఇక్కడికి, ఓ నలభై యాభై మంది. వాళ్ళకి మేము వసతి సౌకర్యం, ఫుడ్ అది ఏర్పాటు చేస్తాం. వాళ్ళు మెడిటేషన్ చేసుకుని వాళ్ళు ఇవ్వాల్సింది ఏమన్నట్టు బ్యాంక్ అకౌంట్లో వేసి వెళ్ళిపోతూ ఉంటారు. కానీ ఈ దేవుడి యొక్క ఈ భగవాన్ బాలయోగి గారి మహత్యం ఏంటంటే, ఒకటో తారీఖు జీరో బ్యాలెన్స్ ఉంటుంది మాకు అకౌంట్లో. ఎలా కట్టాలి కరెంట్ బిల్లు, ఏ విధంగా ఫెస్టివల్ చేయాలనుకున్నా ఆటోమేటిక్గా భక్తులు కార్యకర్తలు దానికి బడ్జెట్ సరిపడా అమౌంట్ మాకు ఆన్లైన్లో రావడం జరుగుతుంది. అది మహత్యం. ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా పిల్లలు పుట్టలేని వాళ్ళు కానీ, అనారోగ్యంతో ఉన్న వాళ్ళు కానీ వచ్చి మొక్కుకుంటే వాళ్ళు సేఫ్ సైడ్కి వెళ్తున్నారు. మేము కూడా గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఈ ఆశ్రమం భక్తులుగానే ఉన్నాం. గత పదకొండు సంవత్సరాల నుంచి ఆశ్రమం కమిటీ మెంబర్గా, జాయింట్ సెక్రటరీ, ఇప్పుడు సెక్రటరీగా చేస్తున్నాను. నా పరిస్థితి కూడా అంచెలంచెగా ఎదుగుతూ వస్తుంది, ఆరోగ్యపరంగా కానీ, కుటుంబ పరంగా కానీ, ప్లస్ ఆధ్యాత్మికంగా కానీ మాకు ఏ విధమైన ఇబ్బంది లేదు. ఏదో మామూలుగా చెప్పుకుంటారనుకో జిల్లా.